తనకు టికెట్టు రాలేదని నాయకులు కార్యకర్తలు అధైర్యపడొద్దని చంద్రబాబు ఆశీర్వదిస్తారని ఆశ ఉంది. విజయనగరం జిల్లా గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే డాక్టర్ కొండపల్లి అప్పలనాయుడు అన్నారు. ఆదివారం గజపతి నగరంలోని టీడీపీ కార్యాలయం వద్ద కార్యకర్తలతో సమావేశం జరిగింది. పది రోజుల పాటు తనతో పయనం సాగించాలని కోరారు. అలాగే రోజుకు ఒక కార్యక్రమం చేపట్టాలని అన్నారు. అనంతరం పార్టీ కార్యాలయం నుంచి ఎన్టీఆర్ విగ్రహం వరకు శాంతియుత ర్యాలీ జరిపారు.
పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి పూలమాలేసి పీస్ఫుల్ ర్యాలీగా మళ్ళీ మా పార్టీ ఆఫీస్కి వెళ్తా జరుగుతుంది. మా అభ్యర్థన ఏంటంటే, ఈరోజు మా తెలుగుదేశం పార్టీ కుటుంబంలో నిన్న జరిగిన పరిణామాల్లో మా మా కార్యకర్తలకు బెదిరింపు ఫోన్లు వస్తూ ఉన్నాయి. ఎంత దారుణం అంటే, ఎవడి కోసం రావు, ఎందుకు రావు అని ఫోన్లు చేసి ఎక్కడెక్కడి నుంచో వచ్చి నిన్న అభ్యర్థాన్ని పొందితే పొందిన వాళ్ళు కుటుంబంలో కలవాలి కానీ మా కార్యకర్తల్ని మా కుటుంబ సభ్యుల్ని బెదిరించడం, ఎందుకు రావు, ఎవడి కోసం రావు అని అంటే, కార్యకర్తలైన మేమందరం కూడా ఈరోజు కూర్చొని మా జాతీయ పార్టీ అధ్యక్షుల వారు ఈ రాష్ట్రానికి రేపు కాబోయే ముఖ్యమంత్రి గారికి ఒక అభ్యర్థన ఇద్దాం అనుకున్నాం.